అమరావతి రాజధానిగా కొనసాగించినందుకు గాను తిరుమల వెళ్లి మొక్కులు తీర్చుకుని అనంతరం తిరుగు ప్రయాణంలో కావలిలో అమరావతి పరిరక్షణ సభ్యుడు రైతు సురేష్ కుటుంబ సభ్యులను P A B C executive director G D D Diwakar శాలువలతో సత్కరించి అభినందించారు. ఈ సందర్భంగా దివాకర్ మాట్లాడుతూ అమరావతిని రాజధానిగా కొనసాగించాలని న్యాయస్థానం టు దేవస్థానం పాదయాత్ర చేపట్టారని, గత వైసీపీ ప్రభుత్వం మూడు రాజధానులుగా ప్రకటించి రాజధాని అభివృద్ధికి నోచుకోలేదని అన్నారు. గత వైసీపీ ప్రభుత్వం అమరావతి రైతుల పట్ల, ముఖ్యంగా మహిళల పట్ల అత్యంత అమానుషంగా ప్రవర్తించారని ఆవేదన వ్యక్తం చేశారు. అయినా అమరావతి రైతులు, మహిళలు పోరాట స్ఫూర్తితో అమరావతిని పరిరక్షించుకునేందుకు పాదయాత్ర చేపట్టడం అభినందనీయమని అన్నారు. కొత్తగా ఏర్పడిన ఎన్డీఏ ప్రభుత్వం రాజధానిని కొనసాగించడం అభినందనీయమని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అన్ని విధాలుగా అమరావతిని తీర్చిదిద్దుతారని దివాకర్ తెలిపారు. అనంతరం అమరావతి రైతు సురేష్ మాట్లాడారు.
పరిశుద్ధుడా, మహోన్నతుడా, ఈ సాయంకాల సమయంలో నీ పాద సన్నిధిలో మన నాయన ప్రియులు డాక్టర్ జిడిడి దివాకర్ గారిని కలవడానికి దేవా, నీ ప్రియ కుమారుడు మన నాయన సురేష్ గారు వారి కుటుంబం కుటుంబ సభ్యులతో మన నాయన దర్శించి నాయన ఒకరి ఒకరు యోగక్షేమాలు తెలుసుకొని దేవా అన్ని విషయాలు మాట్లాడుటకు మీరు చూపిన కృపను బట్టి మీకు స్తోత్రం చెల్లిస్తున్నా. మీ దాసుడు మన సురేష్ గారు వారి చేస్తూ ఉన్న పనులలో నీ కాపుదలను అనుగ్రహించి కావలసిన ఆరోగ్యమును, బలమును, శక్తిని, ఐశ్వర్యమును, ఆనందమును, సంతోషమును, ప్రాముఖ్యంగా మనశ్శాంతిని, సమాధానమును తనకు తన కుటుంబానికి అనుగ్రహించమని ప్రార్థన చేస్తూ ఉన్నా. వారు చేస్తూ ఉన్న ప్రతి కార్యములో, ప్రతి పనిలో నీ కాపుదలను అనుగ్రహించి నీ జ్ఞానబుద్ధి వివేచనల చేత వారిని తృప్తిపరచమని ప్రార్థన చేస్తూ ఉన్నా. వారి కుటుంబ సభ్యులకు కావలసిన ప్రతి పరలోకపు ఈవిని అనుగ్రహించమని, భూలోక సంబంధమైన ప్రతి ఆశీర్వాదమును వారికి అనుగ్రహించమని ప్రార్థన చేస్తూ ఉన్నాం. వారికి కలిగిన వాటినన్నిటిని మీరు ఆశీర్వదించండి. నీ నామమున వారిని బలపరిచి సమాజ సేవ చేయుటకు, మానవుల మధ్య ఐక్యతను తీసుకుని రావుటకు, మనుషులకు సమాధానకరమైన పరిచర్య చేయుటకు నీ ప్రియకుమారుని అనుగ్రహించమని ప్రార్థన చేస్తూ ఉన్నాం. అదేవిధంగా నీ ప్రియ దాసుడు, నీ ప్రియ సేవకుడు రెవరెండ్ డాక్టర్ జిడిడి దివాకర్ గారు చేస్తూ ఉన్న మంచి పనులను మేము జ్ఞాపకము చేసుకుంటూ వారు అనేకులను మనైనా ఘనపరుస్తూ ఉండగా, అనేకులకు అండగా నిలబడుతూ ఉండగా, అనేకుల కొరకు ప్రభుత్వ పక్షముగా నిలబడుతూ ఉండగా నీ ప్రియ దాసుని దీవించండి, ఆశీర్వదించండి. వారు తలంచిన ప్రతి ఆలోచనలో, వారు చే చేస్తూ ఉన్న ప్రతి పనుల్లో నీ సహాయం అనుగ్రహించమని ప్రార్థన చేస్తూ ఈ సాయంకాలపు దీవెనలు నీ ప్రియకుమారుడు సురేష్, అతని కుటుంబం, వారి తల్లిదండ్రులు, వారి యొక్క పిల్లలు, వారి కుటుంబం.
నా భార్య పిల్లలతో నేను నాకు అన్నదానం.
ఏది
గుర్తుండాలి, ఓకేనా?
ఓకే.
అందరం తీసుకో. ఇక్కడ చేయండి, కనిపిస్తాను.
నేను చేసే సేవ ముందు నేను చాలా కొంచెం ఒక రకంగా చెప్పాలంటే ఎందుకంటే నేను సేవ చేయాలనే హృదయం నాకుంది, కానీ శక్తి చాలదు.
దేవుడు ఎంతో పట్టిస్తాడు.
వెళ్ళండి అత్త కదా నువ్వు కూడా.
నేను చిన్నప్పటి నుంచి సేవ చేస్తూనే ఉన్నా. నా భార్య పిల్లలు తొంభై సేవలు పెట్టాను. నేను సంపాదించిందంటే తొంభై పైసలు మంచి పని చేశానని చెప్పేసి
దూరం
సార్ ఇటు చూడండి సార్, మీరు ఇద్దరు పెద్దనాన్న మీరు కూడా చూడండి
అందరూ నువ్వు
సార్, మీరు కూడా.
బాగుంది. ఏమమ్మా బాగున్నా? బాగుంది, సంతోషంగా ఉంటే చాలు. బాగుంది, హెల్త్ బాగుంది. కొద్దిగా తగ్గారు అంతే. నేను డైట్ పెట్టేసాను, వెజిటేరియన్ నాన్ వెజ్. ఇంకేమన్నా వస్తుంది. ఫోన్ చేస్తాను, ఆపరేషన్. అందుకే కాలేజ్ వచ్చాను. అంటే నువ్వు చేసే మంచి పనికి మనసు దేవుడు అట్లా చేసింది అంతే కదా.
సేవగానే వచ్చామండి.
మంచి పని చేసావు.
తెచ్చి చేద్దామని వచ్చాము.
ఇంటికాడ ఇంటికి ఇంటికి ఇంటికాడ రాదు.
ఉండారు మా అబ్బాయిలే.
చూస్తాను
ఏం చేస్తాను?
నేను వాస్తవం.